చంద్రుడిపై నీళ్లున్నాయా? ఉంటే అవి ఎక్కడున్నాయి? చంద్రుడిపై ఆక్సిజన్ ఉందా? అక్కడ ఇల్లు నిర్మించుకుని మానవులు జీవించడానికి అనువైన ప్రదేశాలు ఉన్నాయా? చందమామ రావే జాబిల్లి రావే అని జోలపాటలు పాడే రోజుల నుంచి చందమామ మీదికి హాలిడే ట్రిప్పులు ఎప్పుడు చేస్తాం? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం కోసం ప్రపంచం మొత్తం భారత్ వైపే చూస్తుంది అంటే అతిశయోక్తి లేదు. రెండు వేల మూడులో అప్పటి ప్రధానమంత్రి వాజ్పేయి అనౌన్స్ చేసిన చంద్రయాన్ ఏం కనిపెట్టింది? ఎందుకు విఫలమైంది? అలాగే చంద్రయాన్ ల్యాండింగ్ ఫెయిల్ అయిందా? చంద్రయాన్ త్రీతో చంద్రయాన్ టూని ఎలా అనుసంధానించారు? ఇదిలా ఉండగా మనకంటే ముందుగానే ల్యాండ్ అయ్యి చరిత్ర సృష్టిద్దామనుకున్న రష్యా ల్యాండర్ కుప్పకూలిన దృష్ట్యా ప్రపంచవ్యాప్తంగా రేస్లో ప్రస్తుతం నిలిచింది భారత్ వ్యోమనౌక చంద్రయాన్ త్రీ మాత్రమే. ప్రపంచం మొత్తం చంద్రయాన్ త్రీ సక్సెస్ కోసం ఎదురు చూస్తోంది. ఇక్కడ రష్యా ఫెయిల్ అయితే ఉక్రెయిన్తో సహా యూరప్ దేశాలు సంబరాల్లో ఉండగా మిత్ర దేశమైన భారత్ మాత్రం రష్యాకు అండగా నిలిచింది. మరికొద్ది గంటల్లో జాబిల్లిపై కాలు పెట్టే సమయం దగ్గర పడుతున్న కొద్దీ శాస్త్రవేత్తలతో సహా భారత్ ప్రజల్లో ఉత్కంఠ, ఉద్వేగం కలుగుతుంది. మేరా భారత్ మహాన్ అంటూ ప్రతి భారతీయుడు గర్వంగా మీసం మెలేసే క్షణాల కోసం ఎదురు చూస్తుండగా చంద్రుడిపై భారత్ గెలవడానికి చేసిన దండయాత్ర, జయాపజయాల గురించి ప్రత్యేక కథనం మీకోసం. వీడియో చివరి వరకు చూడండి. Welcome to Deeksha Media. నేను శాంతి. చందమామలో ఏముందో తెలుసుకునేందుకు ఇస్రో ఇప్పటి వరకు మూడు ఔటర్ స్పేస్ మిషన్స్ ను ప్రయోగించింది. అవే Chandrayaan one, Chandrayaan two, Chandrayaan three. August పదిహేను రెండు వేల మూడులో అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో మొట్టమొదటిసారిగా చంద్రయాన్ ప్రాజెక్టుని అనౌన్స్ చేశారు.
विज्ञान के क्षेत्र में भारत एक ऊंची उड़ान लेने के लिए तैयार है। मुझे ये बताने में बड़ी खुशी हो रही है कि भारत चंद्रमा पर अपना अंतरिक्ष यान भेजेगा। इसका नाम होगा चंद्रयान प्रथम।
అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఎనిమిదిలో అప్పటి ఇస్రో చైర్మన్ మహదేవ్ నాయర్ ఆధ్వర్యంలో పిఎస్ఎల్వి ఎక్సెల్ అనే రాకెట్ని ఉపయోగించి చంద్రయాన్ వన్ని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి లాంచ్ చేయగా అది విజయవంతమైంది. దీంతో చందమామను చేరుకున్న ఐదవ నేషనల్ స్పేస్ ఏజెన్సీగా ఇస్రో ఆవిష్కృతమైంది. రెండు సంవత్సరాల పాటు చంద్రుడిపైన ఏమున్నది అని సర్వే చేయవలసిన చంద్రయాన్ వన్ కొన్ని సాంకేతిక కారణాల వల్ల మూడు వందల పన్నెండు రోజుల తరువాత ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల తొమ్మిదిన కమ్యూనికేషన్ ఆగిపోవడంతో చంద్రయాన్ వన్ మిషన్ ఆగిపోయిందని ఇస్రో ప్రకటించింది. ఇంతకీ చంద్రయాన్ వన్ కనుగొన్న అద్భుతమైన విషయం ఏమిటంటే చంద్రుడిలో నీరుండవచ్చు. ఇది ఇస్రో అందుకున్న గొప్ప విజయం.
చంద్రయాన్ తరువాత ఇస్రో ప్రయోగించిన రెండవ లూనార్ మిషన్ చంద్రయాన్ టూ. ఇందులో లూనర్ ఆర్బిటర్ విక్రమ్ అనే ల్యాండర్, ప్రగ్యా అనే రోవర్ ఉన్నాయి. నీరు ఉండొచ్చు అని తెలుసుకున్న మనకు అది ఎక్కడ ఉండొచ్చు అని తెలుసుకోవడమే చంద్రయాన్ టూ లక్ష్యం. జూలై ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిదిన చంద్రయాన్ టూ మూన్ ఆర్బిట్ ను చేరుకున్నప్పటికీ విక్రమ్ అనే ల్యాండర్ సెప్టెంబర్ ఆరు రెండు వేల పంతొమ్మిదిన క్రాష్ అవడంతో చంద్రయాన్ టూ విఫలమైంది. అప్పుడు శివన్ ఇస్రో చైర్మన్ గా పనిచేస్తున్నారు. చంద్రయాన్ టూ విఫలమైందని నిరాశ చెందకుండా ఇప్పటి ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ ఆధ్వర్యంలో జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై మూడున L V M three M four అనే రాకెట్ ని ఉపయోగించి ప్రయోగించిన మూడవ అద్భుతమే చంద్రయాన్ త్రీ స్పేస్ క్రాఫ్ట్. ఇందులో కూడా విక్రమ్ అనే ల్యాండర్, ప్రగ్యా అనే రోవర్ ఉన్నాయి. చంద్రయాన్ త్రీ ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున చంద్రుడిలోని దక్షిణ భాగంలో సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ల్యాండ్ అవ్వచ్చు అని ఇస్రో సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. చంద్రుడిలోని దక్షిణ భాగం అంటే అక్కడ చీకటితో నిండి ఉన్న ఆ ప్రాంతంలో ఎటువంటి అద్భుతాలు ఉన్నాయో తెలుసుకోవటమే చంద్రయాన్ త్రీ లక్ష్యం. ఇక్కడ మరో అద్భుతం ఏంటంటే నాలుగేళ్ల క్రితం ప్రయోగించిన చంద్రయాన్ టూలోని ఆర్బిటర్ కక్షలోనే తిరుగుతూ తాజాగా చంద్రయాన్ త్రీతో టచ్లోకి వచ్చింది. అప్పట్లో చంద్రయాన్ టూ విఫలమైనా ఇప్పటికీ ఆర్బిటర్ కక్షలోనే తిరుగుతోంది. చంద్రుడి దక్షిణ ధ్రువంపై సాఫ్ట్ ల్యాండింగ్ కోసం అన్వేషణ సాగిస్తున్న విక్రమ్ ల్యాండర్ కు welcome బడ్డీ అంటూ స్వాగతం పలికింది. ప్రస్తుతం చంద్రకక్షలో ఉన్న ఈ రెండింటిని ఇస్రో శాస్త్రవేత్తలు అనుసంధానించారు. దీంతో ఆర్బిటర్ సోమవారం ల్యాండర్ కు స్వాగత సందేశం పంపింది. మరోవైపు జాబిల్లిపై కాలు పెట్టే చారిత్రక ఘట్టం కోసం శరవేగంగా అడుగులు వేస్తున్న చంద్రయాన్ త్రీలోని విక్రమ్ ల్యాండర్ దక్షిణ ధ్రువంపై సాఫ్ట్ ల్యాండింగ్ కు అనువైన ప్రదేశం కోసం అన్వేషణ సాగిస్తోంది. ఈ క్రమంలోనే భూమి వైపు నుంచి మనకు ఎప్పుడూ కనిపించని చంద్రుని అవతలి వైపు అంటే దక్షిణ ధ్రువ ప్రాంతం ఫోటోలను పంపటం విజయానికి చిహ్నంగా చెప్పవచ్చు. రష్యన్ స్పేస్ సెంటర్ రోస్కోస్మోస్ పది ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడున లాంచ్ చేసిన లూనా ఇరవై ఐదు కూడా చంద్రుని దక్షిణ భాగంలో ల్యాండ్ అవ్వాల్సి ఉంది. కాగా పంతొమ్మిది ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడున ల్యాండర్ క్రాష్ అవడంతో లూనా ఇరవై ఐదు విఫలమైంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రష్యా వ్యోమనౌక ఫెయిల్ అవ్వటం. ఉక్రెయిన్తో సహా వాటికి మద్దతు ఇస్తున్న అమెరికా వంటి దేశాలకు సంతోషం కలగగా మిత్రదేశమైన భారత్ మాత్రం ప్రయోగం సక్సెస్ అవ్వాలని కోరుకుంది. దురదృష్టవశాత్తు రష్యా సైంటిస్టుల శ్రమ వృధా అయిందని చింతిస్తున్నాం.
కాబట్టి ఇప్పుడు యావత్ ప్రపంచ దేశాలు ఇస్రో ప్రయోగించిన మన చంద్రయాన్ త్రీ విజయంపైనే ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. చంద్రయాన్ త్రీ సేఫ్ గా ల్యాండ్ అయితే ప్రపంచంలోనే చంద్రుడిలోని దక్షిణ భాగంలో ల్యాండ్ అయిన మొదటి స్పేస్ క్రాఫ్ట్ గా చరిత్ర సృష్టిస్తోంది చంద్రయాన్ త్రీ. ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే చంద్రుని దక్షిణ భాగంలో ల్యాండ్ అవ్వటం అంత ఆషామాషి వ్యవహారం కాదు. పెద్ద పెద్ద గుంటలు, లోయలు, రాళ్లతో పాటు చాలా చీకటి ప్రదేశం, అణువైన ప్రదేశం కనుక్కుని ల్యాండ్ అవటం పైనే చంద్రయాన్ త్రీ విజయం ఆధారపడి ఉంది. అయితే చంద్రయాన్ త్రీ విజయం సాధించి ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుందా లేదా అన్నది తెలుసుకోవాలంటే ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు వేచి చూడాల్సిందే. విజయం సాధిస్తే స్పేస్ ప్రయోగాల్లో భారత్ అందనంత ఎత్తులో ఉంటుందనడంలో సందేహం లేదు. ఇదే జరిగితే చంద్రుని మీద నివాసం ఏర్పరచుకోవాలని కమ్యూనికేషన్ వ్యవస్థలు, విద్యుత్ లైన్లు, రోడ్లు, గెస్ట్ హౌస్లు నిర్మించుకోవాలన్న కలకు చంద్రయాన్ త్రీ మార్గం చూపుతోందని అమెరికాతో సహా ప్రపంచ దేశాలు భావిస్తుండగా చంద్రయాన్ త్రీ విజయం సాధించాలని, ఆ ఆనందాన్ని భారత్ ప్రజలు పంచుకోవాలని కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.